Hello hi welcome back to Geetha Ganesh vlogs. అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను ఒక చిన్న రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏమంటే మీ హెల్త్ కోసం నేను ఆలోచన చేసి ఈ కర్రీ అయితే ముం మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. అదేంటంటే మెంతి కర్రీ. ఇది కొద్ది చేదుగానే ఉంటుంది కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా నేను ప్రాసెస్లోకి వెళ్దామా మరి? నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గుప్పెడు శనగబ్యాలు వేసుకొని వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలన్నమాట. ఇవి బాగా నానాలన్నమాట. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇంకో గుప్పెడు పచ్చి పల్లీలు తీసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇవి నానబెట్టుకోకూడదు, ఎందుకంటే అవి నేను మళ్ళీ తర్వాత చెప్తాను. అలాగే ఒక పాండి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని అలాగే పోపు వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా జాగ్రత్త అండి, కరివేపాకు వేసేటప్పుడు పైకి చెట్లుతాయి. నేను అలాగే ఒక అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది. అందులో ఆనియన్స్ వేసుకుందాం ముందుగా. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ఇవి లైట్గా కొద్దిగా బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా వేగనీయాలి. ఇవి వేగుతూ ఉండగా మనం అంత లోపల వచ్చేసి ఒక చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. సాల్ట్ వేసామనుకో ఆనియన్స్ వచ్చేసి జల్లి త్వరగా వేగిపోతాయి అన్నమాట. అలాగే మనం వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాం కదా పచ్చి శనగలు, అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. అంతలోపు మనం వచ్చేసి మెంతి కూరని అయితే బాగా కడుక్కోవాలి. ఇది బాగా కడగాలి, ఎందుకంటే వన్ ఒక్కసారి లేకుండా రెండు సార్లు కడగాలి, ఎందుకంటే మట్టి చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇందాక నేను పచ్చి బుడ్డలు చెప్పాను కదా, ఇవి వచ్చేసి మనం కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ అలా వన్ టూ టైమ్స్ అలా చేయాలంతే. ఆ తర్వాత మనం ఇందాక కడిపెట్టుకున్నాం కదా మెంతి, దీంట్లోకి వచ్చేసి యాడ్ చేసుకోవాలన్నమాట. మెంతి కూర వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. దీంట్లో ఐరన్, మన శరీరానికి కావాల్సిన ఐరన్, ప్రోటీన్స్, ఈ విటమిన్ దొరుకుతుంది ఇందులో. హెయిర్ హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది అనమాట. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది, హార్ట్ అటాక్ కూడా రాకుండా నివారిస్తుంది అనమాట. మనం రోజు ఒక డైలీ వన్ గ్లాస్ మెంతి జ్యూస్ తాగితే చాలా అంటే చాలా మంచిది, హార్ట్ అటాక్ రాకుండా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను అది నెక్స్ట్ టైం చెప్పి పెడతా. అలాగే కొద్దిగా అయితే మెంతి కూర మగ్గిపోయింది. మనం ఇందాక కచ్చపచ్చ చేసుకున్నాం కదా పల్లీ పౌడర్, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిపి బాగా కలిపేసి పెట్టుకుందాం. ఇందులో ఇప్పుడైతే వాటర్ వేసే అవసరం లేదు, ఎందుకంటే మనం వాటర్లో ఆకుకూరను కడిగినప్పుడు అందులో వాటర్ అబ్జర్వ్ చేసుకుని ఉంటుంది కదా, అదే కర్రీస్కి సరిపోతుంది. అప్పుడప్పుడు మాటికి ఒకసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది అనమాట. అలా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టేసి అయితే మనం పక్కన పెట్టేద్దాం. మళ్ళీ తర్వాత చూద్దాం. మరి ఇప్పటికైతే లైట్గా మగ్గిపోయింది మొత్తం టోటల్గా. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాము. కొంచెం కొద్దిగా కారం వాసన పోయేదాకా కొద్దిగా మగ్గనియాలి. ఆ తర్వాత లైట్గా ధనియాల పౌడర్ అయితే యాడ్ చేశాను నేను. ఇది కూడా మగ్గనివ్వాలి, ఎందుకంటే పచ్చివాసన అంతా పోవాలి మనం గరం మసాలా కానీ కారం. ఈ తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. అంతలోపల మనం వన్ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే తీసుకుందాం. ఇది వాటర్ వేసుకొని బాగా పల్చాగా చేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా బాగా గిలక్కొట్టుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇది శనగపిండి అనేది ఆప్షను, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిందనుకో యాడ్ చేసుకోండి, లేదనుకో స్కిప్ చేసేయండి. కర్రీ అయితే బాగా దగ్గర పడిపోయింది. ఇందాక మనం గిలక్కొట్టుకున్న శనగపిండి ఉంది కదా, అది దీంట్లో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఒకసారి వేసినప్పుడే కలుపుకోవాలి, లేకపోతే ఉండలుగా ఏర్పడుతుంది అనమాట. కలుపుతూ ఉండాలి, లేకుంటే ప్యాన్కి అంటుకొని పోతుంది. మీకు దీంట్లో ఇంకా ఇష్టమైతే ఒక చిన్న చిన్న గోలీ సైజు బెల్లం అయితే యాడ్ చేసుకోండి, అది ఇష్టమైతే, లేకపోతే అవసరం ఉండదు. ఎందుకంటే ఈ కర్రీ కొద్దిగా చేదుగా ఉంటుంది కదా, ఆ చేదు అనేసి తగ్గడానికి మాత్రమే ఇది, లేకపోతే అవసరం లేదు. నేనైతే యాడ్ చేయలేదు, మీకు ఇష్టమైతే యాడ్ చేయండి, లేకపోతే లేదు. ఇంకా మూత పెట్టేసి దగ్గర పడేసింది. లైట్గా ఇందులో వచ్చేసి నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, దీంట్లో చూపెట్టలేదు, మిస్ అయింది. ఇది కర్రీ అయితే రెడీ అయింది. ఇంకా తినడానికి అయితే నేను మా బాబు ఇద్దరు రెడీగా ఉన్నాము. ఇదో కర్రీ చూస్తుంటేనే స్పైసీగా నోరు ఊరుతుంది కదా. ఇది ఈ కర్రీ పూరికి చపాతీకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కన్నా కర్రీస్ రోటీలో అయితేనే బాగుండేది. ఇంకా మా బాబుకి బాగా నచ్చిందంట. చేసి ఎలా చూపెడుతున్నాడు వాడి ఎక్స్ప్రెషన్స్ అయితే చూద్దాము. దో ఎలా ఉందిరా నాన్న, సూపర్గా ఉందంట కదా. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ ట్రై చేసి ఈ కర్రీ నచ్చిందేమో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye. Please subscribe to Geetha Ganesh vlogs.